Hello friends, welcome to our channel. నేను మీ స్రవంతి. ఈరోజైతే నేను మన వీడియోలో rajma curry అనేది ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ rajma curry అనేది ఎన్నో పోషక విలువలు కలిగి ఉంటుందండి. ఇది చాలా అంటే చాలా మంచిది హెల్త్కి, పిల్లలకి కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, చాలా మంచిదండి. ఆరోగ్యకరమైన ఆహారం ఇది. ఈ రాజ్మా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనము ముందుగా ఈ రాజ్మా కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఒక పావు కిలో రాజ్మా అనేది తీసుకున్నానండి. దీన్ని మనము ఓవర్ నైట్ అయినా నానబెట్టుకొని ఉంచుకోవచ్చు, లేదంటే 7 నుంచి 8 గంటలు అనేది ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. ఇవి కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న రాజ్మాని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ అన్నీ వంపేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలండి. ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లోకి తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. కర్రీలో ఎలాగో వేస్తాం కాబట్టి ముందుగా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత విజిల్ పెట్టి ఒక 7 నుంచి 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మరో స్టవ్ పైన మీద పాన్ పెట్టుకొని పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా చెక్క లవంగాలు వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే మళ్ళీ మసాలాలో మనం చెక్క లవంగాలు అనేది వాడతాం కాబట్టి నేనైతే కొద్దిగా వేస్తున్నాను. ఈ విధంగా వేసి కొద్దిగా వేపుకున్న తర్వాత దీనికోసం కావాల్సిన పదార్థాలండి. నేను ఈ పావు కిలో రాజ్మా కోసం 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. సేమ్ అదే క్వాంటిటీలో టమోటాలు కూడా 4 తీసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను ఆయిల్ హీట్ అయ్యాక అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాక ఈ విధంగా ఉల్లిపాయలు అనేది బాగా మగ్గాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉంచుకున్న టమోటా ముక్కలను కూడా వేసుకుని దగ్గర పడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మరలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఆయిల్ పైకి తేలినట్టుగా ఉంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలను చూపిస్తున్నాను. ఒక 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాను, ఒక ఏలుక్కాయ, కొబ్బరి, జీడిపప్పు, జీలకర్ర, చెక్క, లవంగాలు తీసుకున్నానండి. ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ ఇంచ్ చెక్క, ఒక కొబ్బరికాయలో 4వ వంతు కొబ్బరండి, ఒక 10 జీడిపప్పులు, 4 లవంగాలు, ఒక యాలుక్కాయ తీసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని మనకి ఫ్రై చేసుకున్న ఆనియన్ టమోటోలో వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇంతలోపు మనము ఉడికించి పెట్టుకున్న రాజ్మాని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉడికించుకోవాలండి. నేనైతే 7 విజిల్స్ పెట్టాను. ఈ విధంగా ఉడికేయండి. ఇలా మెత్తగా ఉడికిన రాజ్మాని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కర్రీలో వేసి వాటర్తో పాటుగానే వేసేయాలండి. వాటర్ ఏమి వంపనవసరం లేదు. మనకి కర్రీకి సరిపడా ఎలాగో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి కదా. సో మనం ఉడికించుకున్న రాజ్మాలో వచ్చిన వాటర్నే మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే అదనంగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, ఆయిల్ అంతా పైకి వదిలేసింది కదా మసాలా అనేది. ఇప్పుడు మనం ఇలా ఉడికించి పెట్టుకున్న రాజ్మాని దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా యాడ్ చేసి ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదో చూసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాము. చూసారు కదా, rajma curry అనేది వావ్ ఎంత సూపర్గా తయారయ్యిందో. మనము దీనికోసం ముందుగా కట్ చేసి పెట్టుకొని ఉన్న కొత్తిమీరని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా ఈ rajma curry అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత బాగుందో, పిల్లలకైతే చాలా బాగా నచ్చిందంటే ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది. నేనైతే చపాతీలోకి చేశానండి. పిల్లలకి భలే నచ్చింది, నాకు కూడా చాలా నచ్చిందండి. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీ వాల్యుబుల్ కమెంట్స్ని నాకు కమెంట్ రూపంలో అయితే తప్పకుండా తెలియజేయండి. ఇప్పటివరకు నా వీడియో వాచ్ చేసినందుకు thank you so much అండి.